Europe లో మా విలేజ్ ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను భయ్యా. ఇది ఒక చిన్న వెరీ స్మాల్ విలేజ్ Europe లో. నేను ఇక్కడికి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మీరు చూస్తుంది ఏంటంటే కొంచెం దూరంలో ఉన్నది మెడిటరేనియన్ సీ. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే మనకి మెడిటరేనియన్ సీ కనిపిస్తుంది. అండ్ ఈ మాన్యుమెంటల్ స్ట్రక్చర్స్ ఏమున్నాయో ఇప్పుడు మీరు చూసారో అది సెవెంటీన్త్ సెంచరీ ఎయిటీన్త్ సెంచరీలో కట్టింది. ఈ మాన్యుమెంట్స్ అన్నీ వీళ్ళు బాగా ప్రిజర్వ్ చేసుకుంటారు. మీరు ఇప్పుడు చూస్తుంది ఏదంటే లైటింగ్ పెట్టి నైట్లో హైలైట్ చేసున్న ఒక విండ్ మిల్లు, ఒక స్మాల్ విండ్ మిల్లు. ఈ మాన్యుమెంట్స్ అన్నీ చాలా కేర్ఫుల్గా చాలా బాగా ఈ కంచెలు కట్టి యాక్సెస్ ప్రొవైడ్ చేసి టూరిస్ట్ అందరికీ బాగా కనిపించేలాగా వీళ్ళు రెడీ చేసి పెట్టుకుని ఉంటారు. మీరు ఏదైతే చూస్తున్నారో ఈ విండ్ మిల్లోకి వెళ్ళాలంటే ఒక ఫైవ్ యూరోస్ కడితే వీళ్ళు ఒక టూర్ లాగా తీసుకెళ్తారు. మీరు లోపలికి వెళ్ళి పైదాకా ఎక్కి ఇది ఎలా పనిచేస్తుంది, అసలు దీని ప్రొసీజర్ ఏంటి, ఇది ఎందుకు కట్టారు అని మొత్తం వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక టూరిజం గ్రూప్ ఉంటుంది. ఇక్కడ ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళు మీకు చెప్తారు అసలు ఇది ఎందుకు కట్టారు, ఎలా పనిచేస్తుంది, దీని హిస్టరీ ఏంటని. కొంచెం ముందుకెళ్తే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక బ్యూటిఫుల్ విండ్ మిల్ ఉంది ఇక్కడ. సో అది కూడా మీకు చూపిస్తాను నేను మీకు. ఈ ఓపెన్ ఏరియాస్లో సమ్మర్లో ఏం చేస్తారంటే వీళ్ళు మ్యూజిక్ మ్యూజికల్ కన్సర్ట్స్కి, ఎంటర్టైన్మెంట్కి ఓపెన్ అప్ చేసి వాడుకుంటారు. So this is another windmill here. ఇది దేనికి వాడతారు, అసలు ఎప్పుడు కట్టారు, ఇదంతా వీళ్ళ టూరిజం డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళకి కనుక మీరు టికెట్లకి టికెట్ కొని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయమంటే వాళ్ళు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పటిదాకా నేనైతే వాళ్ళని అడగలేదు, నేను టికెట్ కూడా తీసుకుని లోపలికి వెళ్ళలేదు. But at one point of time వెళ్ళి అసలు దీని మ్యాటర్ ఏంటి, దీని హిస్టరీ ఏంటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks bro, thanks friends, thanks everybody.